నీ సేవను గురించి, పరిచర్యను గురించి, దేవుని చేతిలో నువ్వు వాడబడటం గురించి, నీ ముందున్నటువంటి పోరాటాల్లో విజయాన్ని గురించి నువ్వేం వాక్కు రిలీజ్ చేస్తున్నావో అది కొంచెం జాగ్రత్త చూసుకో. పనికి మాలిన వాళ్ళ మాటలను బట్టి, పనికి మాలిన మాటలను బట్టి, పనికి మాలిన విమర్శలను బట్టి లక్ష్య పెట్టద్దు. నీరు గారిపోయిన వాళ్ళు, నిరుత్సాహానికి గురైపోయిన వాళ్ళు అయిపోయింది ఆల్రెడీ, సౌలు పని అయిపోయింది. సరిగ్గా అయిపోయినాడు ఏం మాటలు మాట్లాడతాడు? శత్రువునే గొప్ప చేసి మాట్లాడతాడు. అదంతా ఇదింత, అదట్లా అది ఇట్లా అని. ఏమండి, శారీరకంగా బలహీనమై ఉండొచ్చు, కానీ విశ్వాసంలో బలహీనం కాకూడదండి. శారీరకంగా ఒకవేళ బలహీనం అయితే అయి ఉండొచ్చు, కానీ దేవుని అందలి విశ్వాసంలో బలహీనంగా మాత్రం ఉండకూడదు. విశ్వాసంలో బలంగా ఉండాలి. అప్పుడు శారీరరీత్యా బలహీనమైన ఈ బలహీనల్ని వాడుకుని బలమైన కార్యాలు ఆయన చేస్తాడు. ఆత్మీయ జీవితంలో తొట్రు పడుతుండొచ్చు, కానీ విశ్వాసంలో తొట్రు పడకూడదండి. దేవుడు నన్ను క్షమించడు, దేవుడు నన్ను ప్రేమించడు, దేవుడు నన్ను వదిలేస్తాడు అనే అవిశ్వాసాన్ని రానియకూడదండి. స్పిరిచువల్ లైఫ్లో ఒక్కోసారి తొట్టుపాట్లు ఎదురవుతాయండి. ఎదురైన వాళ్ళు అక్కడే కూర్చుంటారు, పడ్డోళ్ళు అక్కడే కూర్చుంటారు. ఏందిరా అక్కడే కూర్చున్నా అంటే నేను దేవుడి పనికిరాను అంటుంటాడు, దేవుడు నన్ను ఒప్పుకోడు అంటాడు, దేవుడు నన్ను క్షమించడు అంటాడు. నువ్వెవడిరా చెప్పడానికి క్షమించడని అడిగావా? ఆయన ముందుకు పోయావా? ఆయన ఏమన్నా నీకు ఫోన్లో మాట్లాడా? దరిద్రుడా, ఇంత దరిద్ర పని చేశాను, నేను క్షమించను పో అని అన్నాడా? మరి ఎందుకురా అయ్యా నీకు నువ్వే సర్టిఫికేట్లు ఇచ్చుకుంటావు? రారా నాయన, యేసు రక్తం దగ్గరికి రా, కడిగేసుకో, శుద్ధీకరణ పొందు, తిరిగి మళ్ళా మొదలు పెట్టరా పిచ్చోడా. జయం నీదే మొదలు పెట్టరా, జయం నీదే మొదలుపెట్టు తల్లి. లే, పైకి లేచి నిలబడండి. అందరూ పైకి లేచి నిలబడదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవుని మూలంగా ఇప్పుడు నువ్వేమి నమ్ముతున్నావు, ఏం పలుకుతున్నావు పలుకు. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య, రోగం, బాధ, ఇరుగు, ఇబ్బంది, అప్పు, తిప్పలు, జబ్బు, కుటుంబ పరిస్థితులు, మారని వ్యక్తులు, నీ పరిచర్య, నీ సేవ, దైవజనుడా, నీ హెల్త్, చెప్పు ఏం పలుకుతావు పలుకు. నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, అయిపోయింది అని పలుకుతావా? కథం నిజంగానే అయిపోయింది. ఏంది అయిపోయింది? అసలు కథ ఇంకా ఆరంభమే కాల. నా దేవుడు ఇప్పుడు కూడా తిరిగి మొదలు పెడతాడు. నా దేవుడు ఇప్పుడు కూడా పునః ప్రారంభించగలుగుతాడు, ఒక నూతన క్రియ చేయగలుగుతాడు, ఒక నూతన అధ్యాయం నాకు ప్రారంభించబోతున్నాడు నా దేవుడు అని పలుకు.
నూతన క్రియ నాకు సమీపంలో ఉంది. ఒక నూతన అధ్యాయం నాకు ప్రారంభించబోతున్నాడు నా దేవుడు అని పలుకు.
ఒక నూతన అధ్యాయం ప్రారంభించబోతున్నాడు, ఒక నూతన చరిత్ర సృష్టించబోతున్నాడు.
నూతన అధ్యాయం ప్రారంభించబోతున్నాడు, నూతన చరిత్ర సృష్టించబోతున్నాడు నా లైఫ్లోనే, నా జీవితంలోనే, నా సేవలోనే
నా లైఫ్లోనే, నా జీవితంలోనే, నా సేవలోనే ఒక నూతన కార్యాన్ని నా దేవుడు మొదలు పెడుతున్నాడు. పలుకు విశ్వాసంతో.
పలుకు విశ్వాసంతో.
పలుకో,
పలుకో.
నీ కుటుంబంలో మొదలు పెట్టాడు, నీ జీవితంలో మొదలు పెట్టాడు, నీ శరీరంలో మొదలు పెట్టాడు, నీ ఆత్మీయ జీవితంలో మొదలు పెట్టాడు.
కుటుంబంలో మొదలుపెట్టాడు, జీవితంలో మొదలుపెట్టాడు, శరీరంలో మొదలుపెట్టాడు, నీ ఆత్మీయ జీవితంలో మొదలుపెట్టాడు.
విశ్వాసంతో, విశ్వాసంతో మాట్లాడు.
విశ్వాసంతో విశ్వాసంతో మాట్లాడు, దేవుణ్ణి బట్టి ధైర్యంతో మాట్లాడు.
దేవుణ్ణి బట్టి ధైర్యంతో మాట్లాడు. దేవా నీకు స్తోత్రం, ఈరోజు నన్ను ధైర్యపరిచినందుకు, నన్ను ప్రోత్సహించినందుకు, నాతో మాట్లాడినందుకు, నన్ను బాగు చేస్తున్నందుకు నీకు స్తోత్రము, స్తోత్రం.
దేవా నీకు స్తోత్రం, ఈరోజు నన్ను ధైర్యపరిచినందుకు, నన్ను ప్రోత్సహించినందుకు, నాతో మాట్లాడినందుకు, నన్ను బాగు చేస్తున్నందుకు నీకు స్తోత్రం, స్తోత్రం.
నా హృదయాన్ని సరిదిద్దినందుకు నీకు స్తోత్రం.
నా హృదయాన్ని సరిదిద్దినందుకు నీకు నాలో ఉన్న అల్ప విశ్వాసం, సైతాను స్వరానికి లోబడే తత్వం తొలగించినందుకు నీకు స్తోత్రం.
నాలో ఉన్న అల్ప విశ్వాసం, సైతాను స్వరానికి లోబడే తత్వం తొలగించినందుకు నీకు స్తోత్రం. నేను వినను వాడి మాటలు, నేను వినను వాడి మాటలు, నీ పని అయిపోయిందని వాడు పలికే మాటలు నేను వినను.
నేను వినను వాడి మాటలు, నేను వినను వాడి మాటలు. పని అయిపోయిందని వాడు పలికే మాటలు నేను వినను.
నీ వల్ల కాదు అని వాడు పలికే మాటలు నేను వినను.
నీ వల్ల కాదు అని వాడు పలికే మాటలు నేను వినను.
వాడి సంబంధుల మాటలు కూడా నేను వినను.
వాడి సంబంధుల మాటలు కూడా నేను వినను.
నీ చేత కాదు అనే మాటలు నేను వినను.
నీ చేత కాదు అనే మాటలు నేను వినను.
నీ వల్ల కాదు అనే మాటలు నేను వినను.
నీ వల్ల కాదు అనే మాటలు నేను వినను.
నువ్వు బాగుపడవు అనే మాటలు నేను వినను.
బాగు పడవు అనే మాటలు నేను వినను.
నువ్వు స్వస్థత పొందవు అనే మాటలు నేను వినను.
స్వస్థత పొందవు అనే మాటలు నేను వినను.
నా దేవుడు సర్వశక్తుడు, నా దేవుడు సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడు, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్నవాడు.
దేవుడు సర్వశక్తుడు, నా దేవుడు సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడు, నామముల కంటే పైనామం కలిగి ఉన్నవాడు.
నేను చావను, సజీవుడనై నా దేవుని క్రియలను వివరిస్తాను.
నేను చావను, సజీవుడనై నా దేవుని క్రియలను వివరిస్తాను.
నేను చావను, సజీవుడనే నా దేవుని కార్యములను వివరిస్తాను.
నేను చావను, సజీవుడనై నా దేవుని కార్యములను వివరిస్తాను.
నా దేవుని కొరకు నేను ఫలిస్తాను.
నా దేవుని కొరకు నేను ఫలిస్తాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నా తండ్రి చెప్పినట్లు దిక్కులేని వారికి, దీనులకు, అభాగ్యులకు, విధవరాండ్రకు నేను చేయూతనిస్తాను.
నా తండ్రి చెప్పినట్లు దిక్కులేని వారికి, దీనులకు, అభాగ్యులకు, విధవరాండ్రకు నేను చేయూతనిస్తాను.
భౌతికంగాను ఆత్మీయంగాను కూడా ఆత్మల్ని కదిలిస్తాను.
ఆత్మీయంగాను కూడా ఆత్మల్ని కదిలిస్తాను.
చాలా పనుంది నాకు, అసలు పని ఇంకా స్టార్టే కాలేదు.
చాలా పనుంది నాకు, ఇంకా స్టార్ట్ కాలేదు.
చాలా పనుంది. నా దేవుడు నా ద్వారా జరిగించాల్సిన పని చాలా ఉంది.
చాలా పనుంది. నా దేవుడు నా ద్వారా జరిగించాల్సిన పని చాలా ఉంది.
చెప్పు చెప్పు, చాలా పని ఉందని నీ అంతరాత్మకు చెప్పు, నీ మనస్సాక్షికి చెప్పు, నీ హృదయానికి చెప్పు, నీ కుటుంబానికి చెప్పు, నీ సంఘానికి చెప్పు, నిన్ను పలకరించే వారికి చెప్పు.
చెప్పు, చాలా పని ఉందని చెప్పు. నీ మనస్సాక్షికి చెప్పు, నీ హృదయానికి చెప్పు, నీ కుటుంబానికి చెప్పు, నీ సంఘానికి చెప్పు, నిన్ను పలకరించే వారికి చెప్పు.
అప్పుడే అయిపోలా నా పని, నా పని ఇంకా చాలా ఉంది.
ఇప్పుడు అయిపోలా నా పని, నా పని ఇంకా చాలా ఉంది.
నా దేవుడు నా ద్వారా జరిగించబోతున్న కార్యం ఇంకా బలీయంగా ఉంది.
నా దేవుడు నా ద్వారా జరిగించబోతున్న బలీయంగా ఉంది.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, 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 నీ బిడ్డల విశ్వాసాన్ని వృద్ధి పొందించు నాయన.
దేవా, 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 నీ బిడ్డల విశ్వాసాన్ని వృద్ధి పొందించు.
వారు నమ్మిన చొప్పున, నమ్మిక చొప్పున నీ కృపా కార్యములు జరిగించు తండ్రి, నీకు స్తోత్రము.
నమ్మిక చొప్పున, నమ్మిక చొప్పున కృపా కార్యములు జరిగించు తండ్రి.
నీరు గారిపోయిన మనస్సు, నిరుత్సాహపడిపోయిన మనస్సు, కృంగిపోయిన మనస్సు, ఓటమిని అంగీకరించి రాజీ పడిపోతున్న మనస్సు సరిచేయబడాలి.
నీరు గారిపోయిన మనస్సు, నిరుత్సాహపడిన మనస్సు, కృంగిపోయిన మనస్సు, ఓటమిని అంగీకరించి రాజీ పడిపోతున్న మనస్సు సరిచేయబడాలి.
జూలు విదిల్చుకొని సింహము లేచినట్టు లేవాలి యేసు నామములో.
సింహము లేచినట్టు లేవాలి యేసు నామములో.
ఓ జూలు విదిల్చిన సింహము లేచినట్టు లేవాలి.
ఓ సింహము లేచినట్టు లేవాలి.
శత్రువు మీదకి లేవాలి ప్రభా, శత్రువు కార్యాల మీదకి లేవాలి, సమస్యల మీదకి లేవాలి.
శత్రువు మీదకి లేవాలి, శత్రువు కార్యాల మీదకి లేవాలి, సమస్యల మీదకి లేవాలి.
నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, బలపరచు నాయన, బలపరచు నాయన.
నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, బలపరచు, బలపరచు.
చాలా పనుంది దేవా, చాలా పనుంది దేవా.
చాలా పనుంది దేవా, చాలా పనుంది దేవా.
చావనివ్వవు నాయన, చావనివ్వవు నాయన.
చావనివ్వవు నాయన, చావనివ్వవు నాయన.
రోగమునకు అప్పగించో స్వస్థపరచగలవు, సమస్యలకు అప్పగించో విడిపించగలవు, అట్టడుగునుంచో మా జీవితాన్ని అర్థవంతంగా వాడుకుంటావు, వాడుకోవాలి, వాడుకుంటావు.
రోగమునకు అప్పగించో, స్వస్థపరచగలవు. సమస్యలకు అప్పగించో, విడిపించగలవు. అట్టడుగు నుంచో మా జీవితాన్ని అర్థవంతంగా వాడుకుంటావు, వాడుకోవాలి, వాడుకుంటావు.
నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
ముగ్గురి మాటల్ని ఓడించి ఒక్కడి విశ్వాసాన్ని గెలిపించిన నా దేవుడా, ముగ్గురు పెద్దలు, ఒకడు పన్నెండు అడుగులు, ఒకడు ఏడు అడుగులు, ఒకడు పెద్దన్న, మొత్తం మాటలు ఓడిపోయేటట్టు చేసి
ముగ్గురి మాటలు విశ్వాసాన్ని గెలిపించిన నా దేవుడు. ముగ్గురు పెద్దలు, ఒకడు పన్నెండు అడుగులు, ఒక ఏడు అడుగులు, ఒకడు పెద్ద మొత్తం మాటలు ఓడిపోయేటట్టు చేసి
నీ దాసుడు దీనుడు నిన్ను బట్టి వేసిన అడుగుని గెలిపించావు కదయ్యా.
నీ దాసుడు దీనుడు నిన్ను బట్టి వేసిన అడుగును గెలిపించావు.
నీకు స్తోత్రము, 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 స్తోత్రము.
స్తోత్రం, స్తోత్రం.
అహంకారాలను ఎదిరించి దీనులకు కృప చూపే దేవా, ఇదిగో నీ పిల్లలు దీనులై నీకు మొర్ర పెట్టుచుండగా, తమ విశ్వాసపు వాక్కును విడుదల చేయుచుండగా, జయమును పలుకుతుండగా, శుభమును పలుకుతుండగా, ఆశీర్వచనం పలుకుచుండగా, యేసు నామంలో అది జరుగునుగాక.
అహంకారాలను ఎదిరించి దీనులకు కృప చూపే దేవా, నీ పిల్లలు దీనులై నీకు మొరపెట్టుచుండగా, తమ విశ్వాసపు వాక్కును జయమును పలుకుతుండగా, శుభమును పలుకుతుండగా, ఆశీర్వచనం పలుకుచుండగా యేసు నామంలో అది జరుగును.
నువ్వు ఆమేనను దేవా, ఆమేనను దేవా, ఆమేనను దేవా.
నువ్వు ఆమేనను దేవా, ఆమేనను దేవా, ఆమేనను దేవా.
నీ బిడ్డలందరినీ పేరు పేరున దర్శించు.
పేరు పేరున దర్శించు.
వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక వేదనలు తొలగించు.
శారీరక మానసిక వేదనలు తొలగించు.
వారు కలిగి ఉన్న కొరతలు, లేమి, కొదవ
వారు కలిగి ఉన్న కొరతలు, లేమి, కొదవ
నీవు తీర్చయ్యా.
నీవు తీర్చయ్యా.
నీకు వందనాలు చెల్లిస్తూ వారి రోగములను స్వస్థపరచు.
రోగములను, వారి ఆత్మీయ జీవితంలో ఓటములను స్వస్థపరిచి బాగు చేసి జయ జీవితం పొందడానికి సహాయం, పాపమును విడిచిపెట్టి పరిశుద్ధత వైపు అడుగులు సాగించడానికి సహాయం, అందరి జయమునీయునైనా నీకు స్తోత్రము ప్రభు.
వారి ఆత్మీయ జీవితంలో ఓటములను స్వస్థపరిచి బాగు చేసి జయ జీవితం పొందడానికి సహాయం చేయి. పాపమును విడిచిపెట్టి పరిశుద్ధత వైపు అడుగులు సాగించటకు సహాయము చేయి. అందరి జయమునీయునైనా నీకు స్తోత్రము ప్రభువా. ఎక్కలేనంత ఎత్తైన కొండ, పరిశుద్ధ కొండను ఎక్కించు బిడ్డలు నన్ను, మమ్మల్ని అందరిని ఎక్కించు నాయన.
ఎక్కలేనంత ఎత్తైన పరిశుద్ధ కొండ ఎక్కించు నన్ను, మమ్మల్ని అందరినీ ఎక్కించు
అయ్యా, ఏ ఏ పర్వతాలు ఎక్కాలను ఆశించావు ఆ పర్వతములన్నీ మేము ఎక్కుదుముగాక యేసునామంలో.
అయ్యా. ఏ ఏ పర్వతాలు ఎక్కాలని ఆశించావా ఎక్కుదుముగాక యేసు నామములో.
మమ్మల్ని ఎక్కించగలవు.
మమ్మల్ని ఎక్కించగల
నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధత, పరిశుద్ధత, నోటిలో, నోటి మాటల్లో పరిశుద్ధత, చూపులో పరిశుద్ధత, శరీర క్రియల్లో పరిశుద్ధత, చేతల్లో పరిశుద్ధత, నడతలో పరిశుద్ధత, ఆలోచనల్లో పరిశుద్ధత, ఆలోచనల్లో పరిశుద్ధత, వ్యవహారంలో పరిశుద్ధత మేము కలిగి ఉండటానికి మాకు బలము నీ దేవా.
పరిశుద్ధత, పరిశుద్ధత, నోటిలో, నోటి మాటల్లో పరిశుద్ధత, చూపులో పరిశుద్ధత, శరీర క్రియల్లో పరిశుద్ధత, చేతల్లో పరిశుద్ధత, నడతలో పరిశుద్ధత, వ్యవహారంలో పరిశుద్ధత బలము నీ దేవా.
తెలిసి తెలియక ఇంతవరకు మా నోటి మాటలు, క్రియలు, చూపులు, తలంపులు, ఆలోచన, ప్రవర్తన యావత్తులో ఉన్న పాపములను ఈ రోజుతో నీ రక్తముతో కడిగే పరిశుద్ధపరిచి, నూతన పరిచి,
తెలిసి తెలియక ఇంతవరకు మా నోటి మాటలు యావత్తులో ఉన్న పాపం ఈ రోజు నీ రక్తముతో కడిగే పరిశుద్ధ నూతన పరిచి
ఇది మొదలుకొని మమ్మల్ని ఆశీర్వదించమని కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మాటలన్నిటినీ మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ
ఇది మొదలుకొని మమ్మల్ని ఆశీర్వదించు. కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ, మాటలన్నీ మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ
యేసు ప్రశస్త నామంలో ప్రార్థించి నిన్ను మహింపరచుకుంటున్నాం తండ్రి.
యేసు ప్రార్థించి మహిమపరచుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.